ధైర్యే సాహసే లక్ష్మి అని నిరూపించే మహోజ్వల ప్రేమగాథ పాతాళ భైరవి. నటరత్న NTR, మహానటుడు ఎస్వి రంగారావు, మాలతి ప్రధాన పాత్రధారుడుగా లెజెండరీ డైరెక్టర్ KV Reddy తెరకెక్కించిన ఈ సినిమాని విజయ ప్రొడక్షన్ సంస్థ అధినేతలు నాగిరెడ్డి, చక్రపాణి నిర్మించారు. Ghantasala మాస్టారు స్వరాలు సమకూర్చారు. 1951 మార్చి 15న విడుదలై సంచలన విజయం సాధించిన పాతాళ భైరవి ఎక్కడెక్కడ విడుదలైంది, ఎక్కడెక్కడ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే Vijayawada Durga Kalamandiram, Rajahmundry Ashok Mahal, Visakhapatnam Saraswathi picture palace, Vizianagaram Krishna cinema, Machilipatnam Bandar Minerva talkies, Kakinada crown talkies, Tenali Ratna talkies, Bhimavaram Maruti talkies, Gudivada Srinivasa cinema, Eluru Panduranga talkies, Nellore Sesh Mahal, Ballari Prabhat talkies, Kurnool Saibaba talkies. ఇప్పుడు 100 రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ శ్రీ దుర్గా కళామందిరం, నెల్లూరు శేష్మహల్, తెనాలి రత్న, బందరు మినర్వా, గుడివాడ శ్రీనివాస సినిమా, ఏలూరు పాండురంగ, రాజమండ్రి అశోక్ మహల్, కాకినాడ క్రౌన్, విజయనగరం శ్రీకృష్ణ cinema, Ballari Prabhat.